అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి వార్తల్లో భాగంగా కస్తూర్బా అంటే కస్తూర్బా ఖాళీలో భర్తీ షురు అనేటువంటి అంశము ఖమ్మం జిల్లాలోని ఖాళీలు ఇలా ఇవ్వడం జరుగుతుంది. అందులో మరి ఖమ్మం జిల్లా మిగతా జిల్లాల్లో ఆల్రెడీ సో భర్తీకి సన్నాహాలు ఏర్పాటు చేశారు. కానీ ఖమ్మం జిల్లాలో కొద్దిగా లేట్ జరిగింది. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇందులో ఎస్ఓ ఒకటి, సిఆర్టీ తెలుగు రెండు, ఆంగ్లం ఒకటి, గణితం నాలుగు, భౌతిక శాస్త్రం రెండు, పీఈటీ ఒకటి, పీజీ సిఆర్టీలు తెలుగు ఏడు, గణితము రెండు, రసాయన శాస్త్రము రెండు, జంతుశాస్త్రము నాలుగు, నర్సింగ్ గ్రేడింగ్ వన్ త్రీ పో మూడు పోస్టులు ఉన్నాయి, నర్సింగ్ గ్రేడింగ్ టూ ఆరు పోస్టులు ఉన్నాయి. మరి ఇవి పాల్వంచ, లక్ష్మీదేవిపల్లి, సో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో కస్తూర్బాగాంధీ బాలిక విద్యాలయాల్లో కొలువులు జాతర మొదలు కానున్నటువంటి అంశము. ఇన్నాళ్ళుగా ఇక్కడ బోధిస్తున్న పలువురు ఉపాధ్యాయులకు వివిధ నోటిఫికేషన్లు భాగంగా గురుకులాల్లో ఉద్యోగాలు వచ్చాయి. మరికొందరు ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నత సంస్థలను కొలువులు చేరారు. ఫలితంగా ఖాళీల సంఖ్య క్రమంగా సబ్జెక్టుల వరకు తగినంత బోధన అంటే మంది తగినంత మంది బోధకులు లేరు. ఈ క్రమంలో సో బాలిక విద్యకు అంటే కుంటుపడే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర విద్యాశాఖ ఉన్నతాధికారులతో ఖాళీల భర్తీపై కసరత్తు చేపట్టారు. ఇందులో భాగంగా జెండర్ ఈక్వెంట్ అంటే equant coordinator J so J E C C O ప్రత్యేక అధికారి ఎస్ఓతో హైదరాబాద్లోని రాష్ట్ర సమగ్ర శిక్షా కార్యాలయంలోని ఈ నెల పన్నెండున సమావేశం జరిగింది. పోస్టుల భర్తీపై సందర్భంగా ఆ విభాగ రాష్ట్ర సంచాలకులు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. డిఓ కార్యాలయం నుంచి ఉభయ జిల్లాలలోని ఇరవై ఎనిమిది కేజీబీలకు చెందిన సమగ్ర సమాచారం రాష్ట్ర డైరెక్టర్ కార్యాలయానికి వెళ్ళింది. మొత్తం డెబ్బై ఐదు ఖాళీలు ఉన్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడు జూలైలో నిర్వహించిన పరీక్ష మిగిలిన అభ్యర్థుల మెరిట్ రోస్టర్ ప్రకారము ఖాళీలు భర్తీ చేశారని ఇందుకు సంబంధించినటువంటి సన్నాహాలు జిల్లా స్థాయిలో పూర్తి పూర్తి కావడం జరిగింది. కలెక్టర్ అనుమతి కోసం నివేదిక రూపొందించారు. వారం రోజుల్లో కొత్త నియామకాలు చేపట్టాలని ఉన్నతాధికారులు జిల్లా అధికారులు దిశానిర్దేశం చేయడం జరిగింది. కేజీబీలో గుర్తించినటువంటి ఖాళీలు ఎలాంటి అవకతవకలు లావు లేకు తావు లేకుండా పారదర్శకంగా భర్తీ చేస్తామని, అర్హులైన అభ్యర్థుల కొలువు దక్కుతాయని, వారం రోజులలో నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని ఈ విధంగా తెలపడం జరిగింది. సో సో చెప్పిన వారు వెంకటేశ్వర చారి, డిఈఓ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇది భద్రాద్రి కొత్తగూడెం సంబంధించినటువంటి ప్రధాన అంశము. ఇది ఇంకా ఈ వీడియోస్ అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. మీకు అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తాము. జాబ్ అప్డేట్స్ మీరు బెల్ ఐకాన్ నొక్కండి. ఏ అప్డేట్ వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చినా కూడా, ఏ జిల్లాలో వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయాల్సిందంటే సో షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఎందుకంటే కొందరికి జాబ్ లేని వాళ్ళకు జాబ్ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి అప్డేట్ కూడా, జాబ్ సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు ఇందులో అందించడం జరుగుతుంది. So thank you to all, thank you.